మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో పండుగలు ఉన్నాయి. సంక్రాంతి, దసరా, దీపావళి ఇలా చాలానే ఉన్నాయి. కానీ మనలో చాలామందికి తెలియని చాలా శక్తివంతమైన ఒక పండుగ ఉంది. అదే కోజాగరి పౌర్ణమి. దీనినే శరత్ పౌర్ణమి అని కూడా, కౌముది లక్ష్మీ వ్రతం అని కూడా పిలుస్తారు. ఈ పండుగ చాలా స్పెషల్. ఎందుకంటే ఈరోజు రాత్రి సాక్షాత్తు లక్ష్మీదేవి మన భూమి మీదకు వస్తుందని, మన ఇంట్లో ప్రవేశించడానికి మన ఇళ్ళ వైపు చూస్తుందని మన పండితులు చెబుతారు. మరి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే మనం ఏం చేయాలి, ఈ పండుగ కథ ఏంటి, ఈ విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
కోజాగరి ఈ పేరు ఎందుకు వచ్చింది అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోజాగరి అనే సంస్కృతం మాటకు అర్థం ఎవరు మేల్కొనియున్నారు. ఈ పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతూ ఈ సమయంలో నాకోసం ఎవరు మేల్కొని పూజ చేస్తున్నారు అని చూస్తుందట. అలా ఎవరైతే రాత్రి నిద్రపోకుండా మేల్కొని అమ్మవారిని తలుచుకుంటారో వాళ్ల ఇంట్లోకి లక్ష్మీదేవి నేరుగా వచ్చి వాళ్లకు డబ్బు, బంగారం, ఆరోగ్యం అన్నీ ఇస్తుందని బలమైన నమ్మకం. అందుకే ఈ పండగకు ఆ పేరు వచ్చింది. సులభంగా చెప్పాలంటే ఇది లక్ష్మీదేవి మనల్ని టెస్టు చేసే రోజు. మనం ఆమె కోసం మేలుకొని ఉంటే ఆమె మనకు బహుమతులిస్తుంది. ఈ పండగకు సంబంధించి ఆసక్తికరమైన కథ ఉంది. పూర్వం మగధ అనే రాజ్యంలో వలితుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు, వేదాలు చదువుకున్న గొప్ప పండితుడు, కాని చాలా పేదవాడు. ఆయన భార్య పేరు చండి. ఆమె చాలా గయ్యాలి. నాకు బంగారం కొనివ్వలేదు, పట్టుచీరలు తెచ్చివ్వలేదు అని రోజూ భర్తతో గొడవ పడేది. ఆయన ఏది చెప్తే దానికి వ్యతిరేకంగా చేసేది. ఒకరోజు వలితుడు తండ్రి సంవత్సరీకం అంటే ఆబ్దికం వచ్చింది. భార్య ఎలాగూ వ్యతిరేకంగా చేస్తుందని తెలిసిన వలితుడు ఒక ఉపాయం ఆలోచించాడు. భార్య దగ్గరకు వెళ్ళి, రేపు మా నాన్నగారి ఆబ్దికం, కాని నేను పెట్టదల్చుకోలేదు అని చెప్పాడు. భర్త మాట వినగానే చండికి కోపం వచ్చి, అదేంటి అలా ఎలా పెట్టకుండా ఉంటారు, ఖచ్చితంగా పెట్టి తీరాలి అని చెప్పి అన్నీ దగ్గరుండి మరీ చేయించింది. పూజ అంతా అయిపోయాక వలితుడు ఏమరపాటుగా ఈ పిండాలను తీసుకువెళ్ళి నదిలో పడేసిరా అని భార్యకు చెప్పాడు. వెంటనే ఆమె ఆ పిండాలను నదిలో కాకుండా ఊరి చివర మురిచి కాలువలో పడేసి వచ్చింది. భార్య చేసిన పనికి వలితుడి మనసు చాలా గాయపడింది. జీవితం మీద విరక్తి పుట్టి ఇల్లు వదిలేసి అడవులకు వెళ్ళిపోయాడు. అలా అడవిలో తిరుగుతూ ఉండగా ఒకరోజు ఆశ్వయుజ పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆ రాత్రి ముగ్గురు నాగకన్యలు అక్కడికి వచ్చి నదిలో స్నానం చేసి లక్ష్మీదేవి పూజ చేసుకున్నారు. తరువాత వాళ్ళు పాచికలు ఆడదామనుకున్నారు. కాని ఆడటానికి ముగ్గురే ఉన్నారు, నాలుగో మనిషి కావాలి. చుట్టూ చూస్తే వారికి వలితుడు కనిపించాడు.
వాళ్ళు వలితుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, మాతో పాచికలు ఆడటానికి వస్తారా అని అడిగారు. మొదట వలితుడు అది జూదం, నేను ఆడను అని ఒప్పుకోలేదు. కాని నాగకన్యలు ఈరోజు పౌర్ణమి, ఈరోజు రాత్రి పాచికలాడటం ఒక సంప్రదాయం, ఆడాలి అని బ్రతిమాలి ఒప్పించారు. నలుగురు కలిసి పాచికలు ఆడుతున్నారు. అదే సమయంలో సాక్షాత్తు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి భూలోకంలో తిరగడానికి వచ్చారు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్లకు ఈ నలుగురు భక్తితో పాచికలాడుతూ కనిపించారు. వాళ్లను చూసి లక్ష్మీదేవి చాలా సంతోషపడి వాళ్ళందరినీ ఆశీర్వదించి వాళ్లకు అన్ని రకాల సంపదలను ఇచ్చిందట. అందుకే ఈరోజు రాత్రి ఎవరైతే మేల్కొని ఉండి లక్ష్మీదేవిని పూజించి సరదాగా పాచికలలాంటి ఆటలు ఆడుతారో వాళ్ల ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుందని అంటారు. ఇప్పుడు ఇంట్లో సులభంగా ఎలా పూజ చేసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఈ పూజకు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆడంబరాలు అసలే వద్దు. భక్తిగా చేసుకుంటే చాలు. సాయంత్రం ఇల్లంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి దేవుడి గదిని రెడీ చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఫోటోను అందంగా అలంకరించండి. ఏనుగులు అభిషేకం చేస్తున్నట్లు ఉండే గజలక్ష్మి ఫోటో కానీ, చేతిలోంచి బంగారు నాణేలు పడుతున్నట్లు ఉండే ధనలక్ష్మి ఫోటో కానీ ఉంటే ఇంకా మంచిది. దీపం పెట్టండి. అమ్మవారి ఫోటో ముందు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో 2 దీపాలు వెలిగించండి. అమ్మవారికి తెల్లటి పువ్వులు అంటే చాలా ఇష్టం. మల్లెపూలు, జాజిపూలు లాంటి తెల్లటి పువ్వులతో పూజ చెయ్యండి. అమ్మవారికి ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు, అంటే 21 సార్లు, 54 సార్లు లేదా వీలు కుదిరితే 108 సార్లు మనసులో తలుచుకోండి. అమ్మవారికి పాలు, పటిక బెల్లం లేదా పాలతో చేసిన పాయసం ప్రసాదంగా పెట్టండి. ఈ రోజు రాత్రి చేసే ఒక ముఖ్యమైన పని పాలను లేదా పాయసాన్ని వెన్నెలలో పెట్టడం. శరత్ పౌర్ణమి రోజు చంద్రుడు భూమికి చాలా దగ్గరగా ఉంటాడు. ఆ రోజు రాత్రి చంద్రుని కిరణాలలో ప్రత్యేకమైన ఔషధ గుణాలు ఉంటాయని, ఆ కిరణాలు మన ఆరోగ్యానికి చాలా మంచివని సైన్స్ కూడా చెబుతుంది. మీరు చేసిన పాయసం లేదా పాలను ఒక వెండి గిన్నెలో గాని స్టీల్ గిన్నెలో గాని పోసి ఇంటి బాల్కనీలో లేదా డాబా మీద చంద్రుని కిరణాలు నేరుగా పడేలా పెట్టాలి. కనీసం ఒక గంటసేపు అలా ఉంచాలి. ఆ తరువాత ఆ ప్రసాదాన్ని ఇంట్లోకి తెచ్చి కుటుంబ సభ్యుల అందరూ తినాలి. ఇలా వెన్నెలలో ఉంచిన పాయసం తినడం వల్ల ఆస్తమా లాంటి శ్వాసకోశ వ్యాధులు తగ్గుతాయని, చర్మం అందంగా మారుతుందని, శరీరానికి కొత్త శక్తి వస్తుందని నమ్మకం.
ఈ పూజలో మరో రహస్యం ఏంటంటే గవ్వలు. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టింది కాబట్టి సముద్రంలో దొరికే గవ్వలు అంటే ఆమెకు చాలా ఇష్టం.
పూజ అంతా అయిపోయాక రాత్రి 10 గంటల నుండి 12 గంటల మధ్యలో కుటుంబ సభ్యులందరూ కలిసి కొన్ని గవ్వలను చేతిలో పట్టుకుని వాటిని మెల్లగా కలుపుతూ శబ్దం చెయ్యాలి. ఆ గవ్వల శబ్దం వింటే లక్ష్మీదేవి మన ఇంటిని గుర్తించి లోపలికి వస్తుందని అంటారు. ఆ సమయంలో కనకధారా స్తోత్రం లాంటివి ఫోన్లో పెట్టుకుంటే ఇంట్లో వాతావరణం చాలా ప్రశాంతంగా, పాజిటివ్గా మారుతుంది. ఈ పండగలో ముఖ్యమైన నియమం రాత్రి మేల్కొని ఉండటం. కనీసం రాత్రి 12 గంటల వరకైనా నిద్రపోకూడదు. మరి ఆ టైంలో ఏం చెయ్యాలి? కుటుంబ సభ్యులందరూ కలిసి సరదాగా మాట్లాడుకోవచ్చు. పైన కథలో చెప్పినట్లు పాచికలు, అష్టాచెమ్మా లాంటి ఇంట్లో ఆడుకునే ఆటలు ఆడవచ్చు. లక్ష్మీదేవి పాటలు లేదా భక్తి కథలు వినవచ్చు. ఇలా చెయ్యడం వల్ల మన ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. లక్ష్మీదేవికి సందడిగా, సంతోషంగా ఉండే ఇల్లంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కోజాగరి పౌర్ణమి రోజు కాస్త ఓపిక చేసుకుని భక్తితో సంతోషంగా ఈ చిన్న చిన్న పనులు చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది, మీ కష్టాలను దూరం చేస్తుంది, మీకు అన్నీ మంచే చేస్తుంది. అందరికీ కోజాగరి పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.